కట్టమన్నప్పుడే <issions> చెప్పు <hoc> <hadi> <Yep>. <Intellect packagedAUDIO> హలో నెంబర్ అండి అయ్యో అగో అయ్యో అగో నేనేమి చెప్పకుండానే రాంగ్ నెంబర్ అంట వింట నువ్వు చెప్పండి నేను బ్యాంక్ ఆఫ్ బోరబండ్ నుంచి మాట్లాడుతున్నాను జనరల్ మేనేజర్ ని ఎవరండి బ్యాంక్ ఆఫ్ బోరబండ నుంచి జనరల్ మేనేజర్ ని మాట్లాడుతున్నాను ఇప్పుడు మా దగ్గర ఊలేటి లక్ష్మి గారు పదివేలు అప్పు తీసుకున్నారమ్మా ఎవరండి ఓలేటి లక్ష్మి గారు పదివేలు అప్పు తీసుకున్నారు రెండు సంవత్సరాలైంది అయింది ఇప్పటిదాకా ఒక పైసా కూడా కట్టలేదు లక్ష్మీ నువ్వెవరా మధ్యలో ఇప్పుడు చెప్పిందంతా మళ్ళీ చెప్పాలా మొదటి నుంచి నేను జనరల్ మేనేజర్ బ్యాంక్ ఆఫ్ బోరబడి నుంచి మాట్లాడుతున్నాను ఓలేట్ లక్ష్మి గారు మా దగ్గర పదివేలు అప్పు తీసుకుని రెండు సంవత్సరాలు అయింది హలో ఎవరండి ఎవరండి మీ దగ్గర మీ దొంప